నమస్తే అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ రెసిపీ చూపించబోతున్నా. ఇవేంటో మీకు తెలుసా? వీటిని బుడంకాయలు అంటారు. ఈరోజు మన వీడియోలో budamkaya tomato curry ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా బుడంకాయలను అటు ఇటు దొండకాయల కట్ చేస్తాం కదా, ఎడ్జెస్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక 4 మిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. మిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బుడంకాయలని ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత బుడంకాయలని ఫ్రై అయిన పచ్చిమిర్చి ఆనియన్లోకి వేసుకోవాలి. బుడంకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఈ ముక్కలు కూడా త్వరగానే ఉడికిపోతాయి, పెద్ద టైం ఏం పట్టదు. సాల్ట్ వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసుకొని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటో యాడ్ చేసుకోండి. టొమాటో వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టొమాటో వేసుకొని ఇప్పుడు ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ పైన ఉడికించుకోండి. తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని మొత్తం ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
Budamkaya tomato curry అయితే రెడీ అయిపోయినట్టే. లాస్ట్గా కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలిపేసుకుంటే చాలా సింపుల్గా budamkaya tomato curry ఈజీగా ఇట్లా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే please to like, share and subscribe. Thanks for watching. ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.